చేగుంట మండలం వడియారం గ్రామంలో మాజీ మంత్రి చెరుకు ముత్యంరెడ్డి 6వ వర్ధంతిని కాంగ్రెస్ సీనియర్ నాయకుడు వెంకట్ గౌడ్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దుబ్బాక దొమ్మాట నియోజకవర్గంలో చెరుకు ముత్యంరెడ్డి విజయం సాధించి మంత్రిగా ఉండి నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి పరచడం జరిగిందని, చేగుంట మండల కేంద్రానికి జూనియర్ కళాశాల, వివిధ గ్రామాలకు డ్వాక్రా మహిళా భవనాలు మంజూరు చేసి మండలాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేసిన ఘనత చెరుకు ముత్యంరెడ్డికి దక్కిందన్నారు. ఆయన ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో అంకంగారి వెంకట్ గౌడ్, దుబ్బాక నియోజకవర్గ యువజన కాంగ్రెస్ నాయకుడు సాయి గౌడ్, నవీన్ గౌడ్, రామచంద్రారెడ్డి, నర్సింహులు, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
దుబ్బాక నియోజకవర్గం, దొమ్మాట నియోజకవర్గం రెండు పర్యాయాలు ఇక్కడ ఎమ్మెల్యేగా గెలిచి చంద్రబాబు నాయుడు మంత్రివర్గంలో పనిచేశాడు. మరియు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మంత్రివర్గంలో కూడా మినిస్టర్గా పనిచేసి ఆఖరికి దేవాదాయ శాఖకు చైర్మన్గా కూడా ఆయన తిరుమల తిరుపతి దేవస్థానానికి చైర్మన్గా ఉండి గ్రామ గ్రామాన బిక్కనూరు కానీ, మన చేగుంట కానీ, నార్సింగ్ కానీ, మన దుబ్బాక నియోజకవర్గంలో ఉన్న పెద్ద పెద్ద గ్రామాల్లో వెంకటేశ్వర దేవాలయాలు నిర్మించిండు. అదేవిధంగా పల్లె పల్లెకు రోడ్డు తప్పకుండా వేయించిండు. అదేవిధంగా పల్లె పల్లెకు కూడా ఒక ఐకేపీ బంగ్లా చేసిండు. మన వడియారం గ్రామంలో సుమారు 4 కోట్ల రూపాయల పనులు ఆయన భయంలో చేసిండు. పేదవారికి కూడా ఇల్లు నిర్మించుకుందామంటే లోన్లు కూడా శాంక్షన్ చేపించిండు. అదేవిధంగా ఈ రైతులకు రుణమాఫీ విషయంలో ఆయన అసెంబ్లీలో చాలా మాట్లాడి రుణమాఫీ విధానం కూడా మొట్టమొదటిగా లేవనెత్తిన వ్యక్తి ముత్యంరెడ్డి గారు. తదుపరి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కూడా 10,000 రూపాయల రుణమాఫీ కూడా ఆయన చేయించాడు. మరియు మన వడియారం గ్రామంలో ఐకేపీ బంగ్లా కానీ, ప్రైమరీ స్కూల్ దగ్గర ఉన్న వాటర్ ట్యాంక్ కానీ, మరియు సీసీ రోడ్లు కానీ చాలా పర్యాయాలు, చాలా విధానాలు, అన్ని విధాలు కూడా గ్రామ ప్రజలకు ఎంతో సేవ చేసిండు. ఆయన కీర్తి చేసిండు. ఆయన ఈరోజు ఆయన ఇప్పటికి మరణించిన 6వ వర్ధంతి, మరణించినా కానీ మన ప్రజలలోనే ఉన్నాడు. కాబట్టి ఆయన ఆశయాలు నెరవేరాలంటే ఎందరో ఎందరో ఆయనకు రాజకీయంగా వెన్నుపోటు పొడిచిరు. కాబట్టి ఆయన ఈరోజు స్వర్గస్థులై ఉన్నారు. ఆయన ఆశయాలు నెరవేరాలంటే, ప్రజా సంక్షేమం కావాలంటే మన దుబ్బాక నియోజకవర్గంలో చేగుంట మండలంలో మన వడియారం గ్రామం ముందడుగులో మంచిగా అభివృద్ధి చెందాలంటే అతని కుమారుడైన శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వాన్ని మనం బలపరచాలి. తప్పకుండా బలపరిచి ఆయనను ఒక ఎమ్మెల్యేగా, మినిస్టర్గా చేయించుకొని మన గ్రామాలు అన్నీ కూడా డెవలప్ అయ్యేటట్టు చూసుకోవాలని కోరుతూ ఈ 6వ వర్ధంతి సందర్భంగా.